Sonia Sonia sweet sweet Sonia, రేగుతుంది లేత వయసు జోరు, ఘాటు లవ్వు రెండు టైపు, నీటుదొకటి నాటుదొకటి, రెండిట్లో నీకు ఏది ప్యారు. ఈ పాట గుర్తుంది కదా, నాగార్జున గారిదే, రక్షకుడు మూవీలోది. అసలు ఏ రెహమాన్ కనుక bigg Boss చూస్తూ భువనచంద్ర గారిని పిలిచి లిరిక్స్ రాయమంటే ఆయన ఇలా రాస్తారేమో బహుశా. సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా, నీకు bigg Boss లో ఉన్నాయి చాలా చాయిస్లు, నిఖిల్ ఒకడు పృథ్వీ ఒకడు, ఇద్దరిలో నీకు ఎవరు ప్యారు, సమ్ టైమ్స్ నిఖిలే స్వీటు, సమ్ టైమ్స్ పృథ్వీనే హాట్. ఏంటి బ్రో ఏమైందనుకుంటున్నారా? నాకేం అవ్వలేదు. సోనియానే రోజు రోజుకి ఒక్కో షేడ్ని చూపిస్తుంది. ఈ రోజు లైవ్ లో సోనియా పృథ్వీతో కలిసి డాన్స్ చేసింది. వామో, ఆ మూమెంట్స్ మామూలుగా లేవు అసలు. ఒకళ్ళని ఒకళ్ళు పట్టుకుని ఎత్తుకుని హగ్స్ చేసుకుని గాల్లో తిప్పుకుంటూ పిచ్చ పిచ్చగా డాన్స్ చేశారు. సరే పృథ్వీని ఇనిషియేషన్ తీసుకుని అలా చేశాడు అనుకుంటే సోనియానే ఆపొచ్చు కదా, కానీ సోనియా అలా ఆపదు. ఎందుకంటే సోనియా చాలా తెలివైంది కాబట్టి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కరెక్ట్ గా సోనియా నిఖిల్ వాష్రూమ్ లోకి వెళ్ళి స్నానం చేస్తున్న టైంలోనే ఇంత క్లోజ్ గా పృథ్వీతో స్టెప్ వేసింది. మధ్యలో నిఖిల్ వచ్చాడు. ఇంకా అప్పటి నుంచి రోల్ రివర్స్ అన్నట్టు చాలా సింపుల్ సింపుల్ స్టెప్స్ చేస్తూ పృథ్వీని పట్టుకోకుండా డాన్స్ చేస్తుంది. నిఖిల్ కూడా సోనియాని రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ నైనికతో డాన్స్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరి తీరు ఒకలా ఉందంటే పృథ్వీ అసలు ఇన్నోసెంటో తెలివైనడో లేదంటే పిచ్చోడో అమాయకుడో కూడా అర్థం కావట్లేదు. ఒకసారి సోనియాని పైకి లేపేసి డాన్స్ చేశాడు. సోనియా అలా కాదురా అని చెప్పి మళ్ళీ కిందకి దింపి తన నడుమే చేయించుకుని ఇప్పుడు లిఫ్ట్ చేయి అని చెప్పి మళ్ళీ గాల్లోకి ఎత్తుకుని మరీ తిరిగారు. ఇదే చూడటానికి చండాలం అంటే పృథ్వీ మళ్ళీ నైనిక దగ్గరికి వెళ్ళి నైనికని ఎత్తుకుని తిప్పుతూ డాన్స్ చేశాడు. పోనీ సరేలే ఏదో చేసాడు అనుకుంటే విష్ణుప్రియకి డాన్స్ అంటే ఇష్టం కదా, సో విష్ణుప్రియ కూడా అక్కడికి వచ్చి వాళ్ళతో పాటు జాయిన్ అయింది. తన్ను కూడా పట్టుకుని పైకి లేపేసి గాల్లో తిప్పుతూ స్టెప్స్ వేశాడు పృథ్వీ. అసలు ఇది రియాలిటీ షోనా లేదంటే ప్రైవేట్ పార్టీనా నాకైతే అర్థం కాలేదు. కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేయండి గైస్. చాలా మంది వారి లైఫ్ స్టైల్లో కూడా ఇలానే ఉండాలని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఎందుకంటే టీనేజర్స్ కూడా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు చాలా డెలికేట్ మెంట్, అర్థం చేసుకోండి. సో గైస్, అసలు వీళ్ళు చేస్తుంది రైట్ రాంగ్ నాకైతే అర్థం కావట్లేదు. ఏదైనా సరే గేమ్లో గెలవడానికి ప్రతి ఒక్కరు తెగ ఆరాట పడిపోతున్నారు. ఈ రోజు జరిగిన ఈ యాక్టివిటీస్ పైన మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much. With love.